హాయ్ అండి. ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి నూట అరవై ఏడు గజాల north east corner బిల్డింగ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది హౌస్ అనేది. అన్ని థర్టీ ఫీట్ రోడ్స్ చూసుకోవచ్చండి. నియర్ బై ఉంటుందండి మెయిన్ రోడ్కి. సిపిఆర్ కాలనీలో అయితే ఉంటుందండి ఈ హౌస్ అనేది. North east corner. ఈ ఈ కాలనీలో వచ్చేసి ప్రజెంట్ డబల్ బెడ్రూమ్కి పద్దెనిమిది వేలు రెంట్ అయితే నడుస్తుందండి. North east corner బిల్డింగ్ నూట అరవై ఏడు గజాలు అయితే ఉంటుందండి హౌస్ అనేది. బీరంగూడ కమాన్కి టూ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మెయిన్ రోడ్కి వచ్చేసి బీరంగూడ కృష్ణారెడ్డిపేట మెయిన్ రోడ్కి వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. రెండు వందల యాభై మీటర్లు అలా ఉంటుంది ఈ హౌస్ దగ్గరికి మెయిన్ రోడ్కి. చూడొచ్చండి. జీ ప్లస్ వన్ హౌస్ అయితే ఇది ఇదే అండి. ఆల్రెడీ రెంటర్స్ అయితే ఉంటున్నారు ప్రజెంట్ ఇందులో. న్యూ హౌస్ అండి ఇది. North east corner. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఎంటర్ అవ్వగానే ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఫాల్ సీలింగ్ చూడొచ్చు. మంచి క్వాలిటీతో అయితే కట్టుకున్నారండి. వాళ్ళు ఓన్గా ఉండటానికి కట్టుకున్నారు. అది మళ్ళీ సేల్కి పెట్టున్నారండి ఈ హౌస్ అయితే. ఈ హౌస్ అయితే దీని పక్కన కూడా ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్. ఇది వచ్చేసరికి టూ సిఆర్ అయితే చెబుతున్నారండి. పక్కన అయితే నైంటీ వన్ పాయింట్ నైంటీ అలాగే చెబుతున్నారండి. కోటి తొంభై లక్షలు చెబుతున్నారు. ఇది టూ సిఆర్ చెబుతున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. వుడ్ వర్క్ అన్నీ చేయించున్నారండి. ఇదంతా హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా కవర్ చేస్తున్నాము. వుడ్ వర్క్ చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ అయితే కట్టుకున్నారండి వాళ్ళ హౌస్. ఓన్గా ఉంచుకుందామని కట్టుకున్నారు. అమౌంట్ అవసరమై సేల్ చేస్తున్నారండి. జీ ప్లస్ వన్ కిచెన్ అయితే చూడొచ్చండి. కిచెన్ ఏరియా అయితే కవర్ చేస్తున్నాము. North east corner building నూట అరవై ఏడు గజాల్లో అయితే హౌస్ ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ ఫాల్ సీలింగ్ అయితే చూడొచ్చు ఏ విధంగా ఉంటుందో. చాలా ప్రీమియంగా ఉంటుందండి లుక్ మాత్రం. టూ సిఆర్ అయితే చెప్తున్నారండి. ఈ ఏరియాలో ప్రజెంట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు గజం నడుస్తుంది రేటు. డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేలు ఒక పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తుందండి ఈ ఏరియాలో. రెంట్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ పద్దెనిమిది వేలు నడుస్తుంది. ఎవరైనా కమర్షియల్ మనకి కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చండి. ముందు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. నార్త్ సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి ఈ హౌస్కి అయితే. అదే మెయిన్ రోడ్ అండి. వెహికల్స్ వెళ్ళేది మెయిన్ రోడ్డు.